ఎన్ని దేశాలు తిరిగినా భారతీయ సంస్కృతి మీద కొంత అభిమానం, ఎలాగైనా అది మెయింటైన్ చేయాలని దానికి బెస్ట్ మార్గం ఏంటంటే భరతనాట్యం. వాళ్ళు చిన్నప్పటి నుండి నేర్చుకున్నారు కాబట్టి అది అభివృద్ధిలోకి తీసుకొచ్చి వారు దాని ద్వారా ప్రచారం చేయమని నేను చెప్తూ ఉంటాను. కాలేజీలో ఎంబీబీఎస్ పాస్ అయింది, అమెరికా ఎగ్జామ్స్ పాస్ అయింది. కానీ అక్కడ డాలాస్లో ఇంచుమించు 75,000 మంది తెలుగువారు ఉన్నారు. ఆ తెలుగువారికి అమెరికనైజ్ అయిపోతున్నారు. కొంతైనా సరే మనం మన భారతీయ కల్చర్ నేర్పమని చెప్తే దానికోసం తను మెడిసిన్ పక్కన పెట్టి తను పూర్తిగా భరతనాట్యం యొక్క ఒక స్కూలు, డాన్సింగ్ అకాడమీ, ఏం డాన్సింగ్
నాకు
అకాడమీ, డ్యాన్స్ అకాడమీ అని ఒక పేరు పెట్టుకొని ఒక ఇంచుమించు 200 మంది పిల్లలకి పెద్దలకి నాట్యం నేర్పుతూ ఉంటుంది.
నమస్కారం అండి. నేను ఇక్కడ మా నాన్నగారు చెప్పినట్టు 5 ఏళ్ళ వయసులో నన్ను యూకే నుంచి, లండన్ నుంచి నాన్నగారు తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇక్కడ నాకు భరతనాట్యం క్లాసెస్ శ్రీ లేట్ అవసరాల రుక్మాజీరావు గారు, ఆయన దగ్గర డ్యాన్స్ క్లాసెస్ స్టార్ట్ చేశారు.
గట్టిగా మాట.
సో నేను ఆయన మొన్నటి వరకు ఉన్నంత వరకు లాస్ట్ 30-40 ఇయర్స్ నుంచి ఆయన దగ్గర అలా ట్రైన్ అవుతూ అక్కడ క్లాసెస్ కూడా స్టార్ట్ చేశాను. స్టార్ట్ సీనియర్ టీచర్స్ సుగుణ రాణి తాలాడా అని, తను గవర్నమెంట్ జాబ్ కూడా చేసుకుంటున్నారు. అందరూ ఒక పక్క జాబ్స్ చేస్తూ కూడా నాట్యం ఇన్ని సంవత్సరాలు నేర్చుకున్నది ఒక సర్వీస్ ఓరియంటెడ్గా ఎలాగా నేర్పించి కొత్త జనరేషన్స్కి ఎలా నేర్పిద్దాము అనే యాటిట్యూడ్తో ఉన్నాము. అంటే మెడికల్ ఎడ్యుకేషన్ ఎంబీబీఎస్ అక్కడ దాన్ని ఎండి న్యూయార్క్ యూనివర్సిటీలో, మంచి యూనివర్సిటీలో అడ్మిషన్ వచ్చింది. కానీ రెండు సైమల్టేనియస్గా మరి నేను కూడా అలానే మెడిసిన్ చదువుకుంటూనే భరతనాట్యం కంటిన్యూ చేశాను.